హలో అండి, నమస్తే అందరికీ. కాజల్ అగర్వాల్ భావోద్వేగానికి గురైంది. నీల్ కిచ్లుకు ఏప్రిల్ 19న 2 ఏళ్లు నిండినందున ఆ నటి తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో నీల్ ప్రత్యేక రోజున అతని చిత్రాలు మరియు వీడియోలు షేర్ చేయడానికి తీసుకుంది. వీడియోలో నీల్ డ్రమ్స్ వాయించడం మరియు చాలా ఉత్సాహంతో దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించడం జరిగింది. అతను వాయిద్యం నుంచి బీట్లను వింటున్నప్పుడు అతని అందమైన చిరునవ్వు కాజల్ హృదయాన్ని గెలుచుకుంది. మరియు ఆమె ఇలా రాసింది: ఇతను చక్కని పిల్లవాడు. పుట్టినరోజు శుభాకాంక్షలు నా చిన్న సంగీతకారుడా. మీకు మీ సొంత ప్రత్యేక వ్యక్తిత్వం ఉందని నేను ఇష్టపడుతున్నాను. మీరు అందమైన అబ్బాయివి, కానీ చాలా ముద్దుగా సుఖంగా ఉంటారు మరియు మీరు ఉత్తమమైన ముద్దులు ఇస్తున్నారు. గత 730 రోజులు మీరు చేసే ప్రతి పనిలో హృదయపూర్వక ఆనందంతో నిండి ఉన్నాయి. మీరు ఎదుగుతున్నప్పుడు అపారమైన ఆనందం మరియు ఆ ఆనందాన్ని పొందారు. లవ్ you నా చిన్న అని చెప్పి ఆమె రాయడం జరిగింది. ఆమె తన భర్త గౌతమ్ కిచ్లు యొక్క చిత్రాన్ని మరియు నీల్ తన చేతుల్లో I am two బ్యానర్ను పట్టుకొని ఉన్న చిత్రాన్ని షేర్ చేసింది. కాగా కాజల్ 2020లో గౌతమ్ కిచ్లును పెళ్లి చేసుకుంది. ఈ జంట తమ కుమారుడు నీల్ను ఏప్రిల్ 19, 2022న స్వాగతించడం జరిగింది.